హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు కమ్మని పప్పుచారు చేయబోతున్నాను. ఈ వేసవకాలంలో నోటికి ఏమీ తినాలనిపించదండి. పప్పుచారు కానీ, పెసరపప్పుచారు, పెసరకట్టు, రసం ఇలాంటివే కొంచెం తినబుద్ధి అవుతాయి. అలాగే వేడికి కిచెన్లో కూడా ఎక్కువసేపు ఉండలేం కదా. ఇలా ఈజీగా 10 నిమిషాల్లో పప్పుచారు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కందిపప్పు ఒక కప్పు తీసుకుని శుభ్రంగా కడిగి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీనిని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. పులుపుకు సరిపోయినంత చింతపండు తీసుకు నీటిలో నానబెట్టి పులుసు తీసుకోవాలి. మెత్తగా మెదిపిన పప్పులో చింతపండు పులుసు వేసుకోవాలి. పప్పుచారుకి సరిపోయినంత నీళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి. సరిపోయినంత ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. అలాగే కట్ చేసిన టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ చారుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని చక్కగా మరిగించుకోవాలి. చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి, జీలకర్ర వేసి దంచుకోవాలి. ఇలా దంచుకున్న పేస్ట్ని మరుగుతున్న పప్పుచారులో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేయడం వలన పప్పుచారు టేస్ట్ బాగుంటుంది. చారు చక్కగా మరుగుతున్నాయి. ఇంకొక 5 నిమిషాల పాటు మరగనిద్దాం. పప్పుచారు చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. చితక్కొట్టిన వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకోవాలి. కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. పోపంతా వేగిపోయింది. కరివేపాకు వేసుకోవాలి. మరిగించిన పప్పుచారుని పోపులో వేసేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి పప్పుచారు రెడీ అయిపోయింది. దీనిలోకి వడియాలు కానీ, అప్పడాలు కానీ, ఆమ్లెట్ అయినా వేసుకుని తింటే ఇంకేం అక్కర్లేదండి, ఇది ఒక్కటి చాలు. ఈ వేసవికాలం హాయిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.